జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధి ప్రగతి నగర్ విజయలక్ష్మి బార్ పక్కనే ఉన్నటువంటి ప్రభుత్వ స్థలంలో నిర్మాణం అధికారుల చర్యలు శూన్యం? అక్రమ నిర్మాణదారుల్ని ప్రశ్నించక మాకు అన్ని అనుమతులతో నిర్మిస్తున్నాము, మేము రిజిస్ట్రేషన్ చేసుకున్నాము అంటూ బుకాయిస్తున్న అక్రమార్కులు. వెంటనే ఉన్నతాధికారులు స్పందించి ఇలాంటి అక్రమ నిర్మాణాలపై ప్రత్యేక దృష్టి సారించి సర్వే నిర్వహించి నిర్మాణాలను తొలగించి కఠిన చర్యలు తీసుకోవాలని ప్రజా సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధి ప్రగతి నగర్ విజయలక్ష్మి బార్ పక్కనే ఉన్నటువంటి ప్రభుత్వ స్థలంలో నిర్మాణం అధికారుల చర్యలు శూన్యం? అక్రమ నిర్మాణదారుల్ని ప్రశ్నించక మాకు అన్ని అనుమతులతో నిర్మిస్తున్నాము, మేము రిజిస్ట్రేషన్ చేసుకున్నాము అంటూ బుకాయిస్తున్న అక్రమార్కులు.
వెంటనే ఉన్నతాధికారులు స్పందించి ఇలాంటి అక్రమ నిర్మాణాలపై ప్రత్యేక దృష్టి సారించి సర్వే నిర్వహించి నిర్మాణాలను తొలగించి కఠిన చర్యలు తీసుకోవాలని ప్రజా సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి.